తర్కం 326. రచన సోనీ కటుకూరి. కవితా శీర్షిక స్త్రీ లోటు. అగ్రనాయకులకు మొక్కి మొక్కి మొక్కిలిపోయిన రాళ్లకు రాకిన నొసలు మూడు ముక్కలయ్యేదాకా గూర్కలోలే తిరిగే ఓటు రాబందులు దహనం కావాలి. రాజ్యాంగ వాదాలు చెప్తూ వేదాలు ఆచరించే దౌర్భాగ్యపు మస్తిష్కాలు దహనం కావాలి. అధికార అర్ధభాగమంటూ సమానత్వం పేరుతో లక్షలాది స్త్రీల ఓట్లను సతీసహగమనం చేయించిన అహంకార పితృస్వామ్య తలలు బూడిదయ్యే వరకు దహనం కావాలి. నెత్తురు ముద్దకు జీవం పోసే శక్తికి ఓటు హక్కు నీచమన్న ఆలోచన నిలువునా తగలబడాలి. స్త్రీల ఓట్లను సనాతన ఆలోచనలతో సతమత సంపర్కం చేసే రాజకీయ రంకుదహనం కావాలి. సజాతిని విజాతి చేసి స్వేచ్ఛా సంస్కృతని పలికే ఉచితోపన్యాస నోర్లు తగలబడాలి. విశ్వాసాల రొంపిలో మునిగి తేలుతూ వేల తరాల మహిళల సర్వ బానిస తీరు తగలబడాలి. కటిక చీకట్లో నిలబడి పున్నమి వెన్నెలని భ్రమసే బుద్ధి తగలబడాలి. మెదడుకు తాళమేసుకొని, కాళ్లకు చేతులకు తాళ్లు కట్టుకొని, కండ్లకు గంతలు కట్టుకొని, దేహాన్ని పూడ్చిపెట్టుకొని, హక్కుల నాలుకల్ని తెగ్గోసుకొని, పరాన్న జీవ శవాలై సమర్పించుకొని సాగే స్త్రీల అసమర్థత నిలువునా తగలబడాలి. రిజర్వేషన్ సమానత్వ వాదాలు చెప్తూ అసమానత బిల్లులు ఆచరించే చట్టసభలను సత్యనిప్పుల్లో నడిపించాలి. అదృశ్య నిర్మాణాలై దర్శనానికి కనబడని అంతరాత్మ రహస్యాల తలలో గుడి గోపురాలు కూలగొట్టాలి. అందలమెక్కడమే కాదు, మహిళా ఓటు భావజాల తీరుమారాలి. అవమానాల జీవం తీయాలి. ప్రజాస్వామ్య ఓటు చైతన్యాన్ని మహిళలే తేవాలి. ఆధిపత్యంతో తగలబడిన స్త్రీల జాతే తేవాలి. బానిస స్త్రీల అసలు ముఖాలు తేవాలి. తరాలుగా కడుపు నిండా కష్టాలను దాచుకున్న కరుణామూర్తులు తేవాలి. నిస్సహాయతను అనుభవించే ప్రతి మహిళా ఓటరే చైతన్యాన్ని తేవాలి.